అందరికీ నమస్కారం. 7 days 7 manifestation techniques. జనరల్గా manifestation అంటే మన మనసులో ఉన్న ఆలోచనలు కానీ కోరికలు కానీ అవి భౌతిక రూపంలో వ్యక్తం అవ్వడం, దాన్ని మనం manifestation అంటాం. అంటే ఫిజికల్గా దాన్ని మనం ఎక్స్పీరియన్స్ అవ్వడం. మన మనసులో ఉన్న ప్రతి ఆలోచన కూడా భౌతికంగా ఫిజికల్గా దాన్ని అనుభూతిలోకి తెచ్చుకోవడమే manifestation. సో ఈ manifestation ప్రాసెస్లో మెయిన్ కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి. ఆ ప్రిన్సిపల్స్ మీతో షేర్ చేసుకుంటూ ఎందుకు manifestation చాలా హార్డ్గా మారుతుంది, సో వాటిని ఓవర్కమ్ చేయడానికి టెక్నిక్స్ ఏంటి, సో ఈ విషయాల గురించి నేను మీతో అంటే ఒక 7 days 7 techniques ఇలా ప్లాన్ చేశాను. అందులో ఫస్ట్ది ఏంటంటే, చాలామంది వాళ్ళ ఫ్యూచర్ని క్రియేట్ చేసుకోవడం మీద చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. మీరు కనుక సరిగ్గా గమనిస్తే క్రియేషన్ ఎప్పుడైనా సరే ఏదైనా గొప్పది సృష్టించబడేటప్పుడు భయంతో కానీ ఒక రకమైనటువంటి కోరికతో కానీ జరగదు. ఆల్వేస్ క్రియేషన్ హ్యాపెన్స్ ఫ్రమ్ ఒక రకమైనటువంటి డీప్ లవింగ్ స్టేట్లోకి వెళ్ళి కానీ, పూర్ణ స్థితిలోకి వెళ్ళి కానీ, ఎంటీనెస్లోకి వెళ్ళి కానీ జరగాలి. చాలామంది వాళ్ళు కోరుకునే ప్రతి కోరికకి మూలం ఏమవుతుందంటే భయం కానీ కోరిక కానీ అవుతుంది. అందుకే వాళ్ళు ఇప్పుడు మనీ కావాలి, లేదంటే సంథింగ్ ఇంకేదైనా ఇల్లు కావాలో, లేకపోతే జాబ్ కావాలి, ఇలా కోరుకునే ప్రతి పిల్లలు బాగుండాలని, whatever it may be, నచ్చిన వ్యక్తితో పెళ్లి జరగడం, మీ కోరిక ఏదైనా కానీ ఆ కోరికకు ఉన్నటువంటి ట్రిగ్గర్ పాయింట్ అనేది ఒకసారి అర్థం చేసుకోవాలి. మనీ అని కోరుతున్నప్పుడు ఆ మనీ కావాలని కోరికకున్న మూలము భయం అవుతుంది. అలా భయాన్ని బేస్ చేసుకొని మీరు ఏ కోరిక కోరినా మీరు మరింత భయంలోకి వెళ్తారు. లేదంటే మనకు ఇప్పుడు మనం ఇల్లు కావాలి, కారు కావాలని అనుకుంటూ ఉంటాం, లేదంటే వేరే ఏదైనా. ఎందుకంటే ఆ కోరిక అంటే ఇల్లు ద్వారా కానీ కారు ద్వారా కానీ మీరు ఒక గొప్ప పొజిషన్, మీరు ఒక గొప్ప వ్యక్తి అని మీ అహంకారాన్ని బయటకు జీవించుకోవాలనుకుంటున్నారు, అంటే ఒక గుర్తింపు పొందాలనుకుంటున్నారు. సో ఆ కోరిక ద్వారా అంటే అది మేనిఫెస్ట్ కాదంటే మేనిఫెస్ట్ అవుతుంది, బట్ తర్వాత మీరు చాలా సమస్యలు పడాల్సి వస్తుంది. Manifestation ఎలాంటిది అంటే మీరు ఎంతవరకు మేనిఫెస్ట్ చేసి ఆ వస్తువులతో కానీ బయట థింగ్స్తో కానీ డిటాచ్ అయ్యి ఉండగలగాలి. అవసరం వచ్చినప్పుడు ఆ డబ్బును వాడాలి, స్వేచ్ఛగా వాడుకోగలగాలి, కానీ డబ్బుకు అటాచ్ కావద్దు. మీరు దేన్నైనా సరే manifestation చేసుకునే క్రియేటర్ మీరే అయినప్పుడు వస్తువులతో మనకేం పని చెప్పండి, వాటికి ఎందుకు అటాచ్ అవుతాం? You are the main center, ఇక్కడ మీరే ముఖ్యమైన కేంద్రం. సో మిమ్మల్ని మీరు మర్చిపోయి మీరు వస్తువులకు అటాచ్ అవుతున్నారు. ఎందుకంటే మిమ్మల్ని మీరు మర్చిపోయేలాగా చేసినటువంటి విషయం ఏంటంటే మీలో ఉన్న భయము, కోరిక. సో ఫస్ట్ మీరు మేనిఫెస్ట్ చేయాలి అంటే ముందు మీలో ఉన్నటువంటి ఈ భయాల్ని, కోరికల్ని కంప్లీట్గా క్లీన్ చేయాలి.
లేదంటే దానికి అతీతంగా వెళ్ళాలి. అందుకే చాలామంది అంటే ఈ సెషన్స్కి అటెండ్ అయిన తర్వాత కొంతమందికి అద్భుతాలు జరుగుతాయి, కొంతమందికి జరిగాయి. ఎందుకు అంటే వాళ్ళలో ఉన్నటువంటి భయాలు, కోరికల వల్ల. కోరిక వల్ల కూడా భయం వల్ల manifestation చాలా లో ఫ్రీక్వెన్సీలో జరుగుతుంది. కోరికతోటి బెటర్ కొంచెం జరుగుతుంది. బట్ అదే పీస్ఫుల్, పీస్, ప్రశాంతత నుంచి లేదంటే ఇంకా ప్రేమ నుంచి జరిగే manifestation higher frequency, less ఎఫర్ట్స్తోనే ఉంటుంది. మీరు కేవలం మీ thought is enough to manifest. So manifest జరిగేటప్పుడు మీరు ఏ రకమైన స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నారు అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్. భయంతో చేస్తున్నారా, కోరికతో అంటే తద్వారా ఏదన్నా పొందాలి, దాని ద్వారా ఆనందం వస్తుంది, గుర్తింపు పొందాలి అన్న దాంతో చేస్తున్నారా, లేకపోతే పూర్తి ప్రశాంతతలోకి వెళ్ళి ప్రేమలోకి వెళ్ళి చేస్తున్నారా? అంటే ప్రేమలో నుంచి చేయడం అంటే డిటాచ్ అయ్యి చేయడం అన్నట్టు. సో ఎంతవరకు మీరు డిటాచ్ అవ్వగలిగితే అట్రాక్షన్ అంత సింపుల్గా ఉంటుంది. సో మనం ఎప్పుడు చూసినా అట్రాక్షన్ మీదనే ఫోకస్ చేస్తున్నాం. ఫస్ట్ మనలో ఉన్నటువంటి ఈ భయాల్ని, కోరికల్ని కనుక మనం డిటాచ్ అవ్వగలిగితేనే అట్రాక్షన్ అనేది చాలా తేలిగ్గా ఎంత ఫన్గా ఉంటుందంటే you can't imagine. ఇంత సింపుల్, మీరు కూర్చున్న చోటికి అన్నీ రాగలుగుతాయి, అంత అద్భుతమైనటువంటి పవర్ ఉంది. ఓకే సరే, మరి భయంతోని కాదు, కోరికతోని కాకుండా మరి వీటిని ఏ రకంగా హ్యాండిల్ చేయాలి అనేది అందులో ఫస్ట్ స్టెప్ ఒకటి చెప్తాను ఈరోజు. మీరు ఎలా ఉన్నారో ఒకసారి చూడండి, గమనించండి. మీరు ఎలా అయినా ఉండండి, మిమ్మల్ని మీరు మార్చుకునే ప్రయత్నం చేయకండి, అలా ఉండండి. ఊరికే కాసేపు మిమ్మల్ని చూడండి, మీ శరీరాన్ని, ఫీల్ your body. ఇప్పుడు చెప్తున్న దాన్ని మీ మనసు లోతుల్లోకి పోనివ్వండి. మీరు ఈ శరీరం, మీ చుట్టూ ఉన్న ప్రతి పరిస్థితి, ఎవ్రీ సిచ్యువేషన్, మీ చుట్టూ ఉన్న వ్యక్తులు కావచ్చు, మీరు కలిసే వ్యక్తులు, కలిసిన వ్యక్తులు, వాళ్ళ మాటలు, వాళ్ళ ప్రవర్తన, మీకు జరిగిన సంఘటనలు, సిచ్యువేషన్స్ అన్ని, ప్రతీది, మీరు చూస్తున్న చెట్టు, పుట్ట, యానిమల్, ప్రతీది కూడా it's your mind's projection. ముందుగా మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం ఇదే. మీరు భవిష్యత్తుని సృష్టించగలిగే స్వేచ్ఛను, శక్తిని పొందాలి అంటే ప్రస్తుతం మీరున్న ప్రస్తుత పరిస్థితిని సృష్టించుకున్నది మీరే అనే విషయాన్ని గ్రహించగలగాలి.
మీరు చూడండి, మీ చుట్టూ చూడండి, మీ చుట్టూ ఉన్న వ్యక్తుల్ని గమనించండి, పరిస్థితుల్ని చూడండి, మీ పరిస్థితిని గమనించండి. అది ఎలాంటిదైనా, మీ అనుభవం ఎలాగున్నా, అది వరస్ట్గా ఉండని, అద్భుతంగా ఉండని, నార్మల్గా ఉండని, మీరు మీ చుట్టూ ఎవరున్నారు, ఈవెన్ మీ ప్రవర్తన మాత్రమే కాకుండా మీ చుట్టూ ఉన్న వ్యక్తులు, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళు మాట్లాడే ప్రతి మాట, వాళ్ళ బిహేవియర్, అది మీ లైఫ్లో ఉంది, మీరు ఎక్స్పీరియన్స్ అవుతున్నారు. That means you are 100% responsible. ముందు ఈ విషయాన్ని ఎంత వీలైతే అంత లోతుగా పోనివ్వండి. మీ భవిష్యత్తును సృష్టించే ప్రక్రియను కొద్దిసేపు పక్కన పెట్టండి, మీ కలల్ని పక్కన పెట్టండి. ఈ విషయాన్ని మీ మనసు ఎంతలాగా అంగీకరిస్తుందో చూడండి. మీ లైఫ్లో మీరు ఎక్స్పీరియన్స్ అవుతున్న ప్రతిదీ, ప్రతి ఒక్కరూ అప్పులు కావచ్చు, అవమానాలు కావచ్చు, బాధ కావచ్చు, ఆనందం కావచ్చు, మ్యాజిక్స్ కావచ్చు, మిరాకిల్స్ కావచ్చు, పెయిన్స్ కావచ్చు, అన్నీ కూడా. అంతేందుకు మీరు బయటికి వెళ్ళి చూసిన ఒక కుక్కను చూశారు, అది కూడా మీ మేనిఫెస్టేషన్. మీ జీవితంలో ఉన్న ప్రతీది మీ మేనిఫెస్టేషనే. మీరు ఎలాంటి వాతావరణంలో ఉన్నారు, ఇప్పుడు నేను మాట్లాడుతున్న ప్రతి మాటను కూడా సృష్టించుకున్నది మీరే. This is your creation. ప్రతీది కూడా మీ సృష్టియే. దీన్ని వీలైనంత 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 లోతుగా మీ హృదయాన్ని లోతుల్లోకి నాటుకుపోనివ్వాలి, డీప్గా. ఇప్పుడు కొద్ది మందికి ఇలాంటి డౌట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. నా లైఫ్లో ఇన్ని కష్టాలు, బాధలు ఉన్నాయి, ఇదంతా నేనే కదా సృష్టించుకున్నా, దీని గురించి నేను ఆలోచించలేదు కదా అనే ఒక సహజమైన డౌట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను ఒక ఆన్సర్ చెప్తా దీనికి, బట్ మీ మనసు ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు. మీ మనసు ఒప్పుకుందా ఒప్పుకోలేదా అనేది సంబంధం లేదు. మీ లాజిక్కి ఇది అందిందా లేదా అనేది సెకండరీ. ఇది ట్రూత్ అంతే. మీ లైఫ్లో జరిగిన ప్రతిదాన్ని మీరే సృష్టించుకున్నారు. బట్ ఆ విషయము మీకు ఎందుకు తెలియట్లేదు అంటే మీ గురించి మీకు తెలియదు కాబట్టి. మీ మనసులోకి చూసుకుంటే అప్పుడు మీకు అర్థమయ్యేది. పుట్టినప్పటి నుంచి దాదాపు మనకి 3, 4, 5 ఇయర్స్ వచ్చిన తర్వాత మన చూపు అంతా కూడా బయట వైపే ఉంది. మనం ఎదుటి వాళ్ళని చూస్తున్నాం, ప్రపంచాన్ని చూస్తున్నాం, ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం, ఎన్నో విషయాల గురించి మాట్లాడుతున్నాం, సినిమాల గురించి, రాజకీయాల గురించి, లేకపోతే మరో ఏదో విషయం గురించి, ఎన్నో విషయాల గురించి మాట్లాడుతున్నాం, చూస్తున్నాం. కానీ ఏ రోజు కూడా మీ మనసు లోపలికి తొంగి చూసారా చూడండి. ఎన్ని గంటలు చూసి ఉంటారు లోపలికి? అలా చూసి ఉండగలిగితే అప్పుడు మీకు అర్థమయ్యేది, ఇదంతా నా మనసులో ఉన్నదే నాకు బయట రిఫ్లెక్ట్ అవుతుంది అని. ఎందుకంటే మీరు కేవలం బయట మాత్రమే చూస్తారు. ఒకవేళ మీ లోపలికి మీరు చూసుకున్నా కేవలం సర్ఫేస్ లెవెల్లో మాత్రమే చూస్తారు, పై పైన. నాకు డబ్బులు కావాలి, నేను చాలా మంచివాడిని, నేను ఇలా హెల్ప్ చేసిన. కానీ లోపలికి వెళ్తే సబ్ కాన్షియస్ అనేది ఒకటి ఉంటుంది. ఆ సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న ఎన్నో విషయాలు ఉంటాయి. సబ్ కాన్షియస్ మాత్రమే కాదు, అక్కడ మీ అలవాట్లు, ధోరణులు, వైఖరులు ఇవన్నీ ఉంటాయి. ఇంకొంచెం డీప్కి వెళ్తే అన్కాన్షియస్ మైండ్ అని ఉంటుంది. ఇది చాలా మందికి తాగినప్పుడు, నిద్రలో, కలల రూపంలో బయటకు వస్తూ ఉంటుంది. ఈ సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న విషయాలు ఎప్పుడు బయటకు వస్తాయి అంటే, సిచ్యువేషన్స్ టఫ్గా ఉన్నాయనుకోండి, అప్పుడు మన ఒరిజినాలిటీ బయటకు వస్తుంది. ఈ అన్కాన్షియస్లో ఉన్న విషయాలు, అన్కాన్షియస్ అంటే ఇంకా సబ్ కాన్షియస్కి ఇంకా డీపర్ లెవెల్ అన్నట్టు. అన్కాన్షియస్లో ఉన్న విషయాలు కనీసం మీకు తెలియని కూడా తెలియదు. మందు తాగినప్పుడు బయటకు వస్తుంది. లేదంటే ఒక మీరు అనుకుంటున్న ఈ వ్యక్తిత్వం ఏదైతే ఉందో అది కాదు అసలు. ఇంకా డీప్ అన్కాన్షియస్ మాత్రమే కాదు, ఇంకా లోపలికి వెళ్తే కలెక్టివ్ అన్కాన్షియస్ అంటారు. కలెక్టివ్ అన్కాన్షియస్ అంటే ఏంటంటే, మీరు మీ యొక్క కుటుంబ సభ్యులు, మీ నాన్న, అమ్మ, తాతలు, ముత్తాతలు, వీళ్ళ యొక్క నమ్మకాలు, వీళ్ళ యొక్క అభిప్రాయాలు అన్నీ కూడా ఏకమై ఆ కలెక్టివ్ అన్కాన్షియస్ లో ఉంటాయి. ఇంకా డీప్ గా వెళ్తే కాస్మిక్ అన్కాన్షియస్ అని కూడా అంటారు. అంటే ఇప్పటి వరకు ఈ భూమి మీద జీవించినటువంటి మనుషుల యొక్క అన్ని రకాలైనటువంటి అభిప్రాయాలు, నమ్మకాలు అన్ని కూడా కాస్మిక్ అన్కాన్షియస్ లో స్టోర్ అయ్యి ఉంటాయి. సో ఇప్పటి వరకు జీవించిన వ్యక్తుల యొక్క ప్రతి జీవితం యొక్క ప్రభావము బేస్ చేసుకుని మన జీవితం ఉంటుంది. ఇలా డెప్త్ గా, డీప్ గా వెళ్తా ఉన్న కొద్దీ అసలు ఈరోజు మన ప్రవర్తనకి కారణము ఎన్నో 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 విషయాలు, అంటే కొన్ని గత జన్మలను కూడా అంటారు. బట్ దీన్ని నేను ఒకప్పుడు నమ్మకపోయేవాడిని. తర్వాత నాకు పెరుగుతున్నటువంటి కొంత జ్ఞానము, అవగాహన, ఈ మెడిటేషన్, లోపలికి చూడడము, మేనిఫెస్టేషన్, ఇవన్నిటి వల్ల ఓకే గత జన్మలు ఉండే అవకాశం ఉంది అని నాకు అనిపించింది. బట్ ఇప్పటివరకు నాకు అలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఏం లేదు. నా పాస్ట్ లైఫ్ నేను చూసుకోవడం అట్లాంటిది అయితే ఏమీ లేదు. బట్ ఉండే అవకాశం ఉంది అని మాత్రం అనిపిస్తుంది. బట్ తెలుసుకొని కూడా చేసేది ఏం లేదు కదా, అది అయిపోయింది. ఇప్పుడు పాస్ట్ లైఫ్, అసలు ఈ లైఫే జనరల్గా మనం అనుకుంటే, అంటే ఇంకొంచెం డీప్గా వెళ్తే ఏంటంటే ఇక్కడ లైఫే లేదు అసలు మనం. అంటే సరే, తర్వాత దాని గురించి మనం వేరే సరదాగా ఎప్పుడైనా మాట్లాడొచ్చు, కానీ ఇప్పుడు టాపిక్ డేవిట్ అవుతుంది. సో మీరు ఎప్పుడు బయటికే చూస్తారు, కానీ మీ మనసు లోపల అంతరంగంలో ఉన్న ఎన్నో విషయాలు దాగి ఉన్నాయి. సో ఇలా మీ లోపలున్న విషయాలన్నిటికీ ప్రతిరూపము బయట జరిగేది. నిజానికి మీరు అనుకుంటున్న బయట ప్రపంచం ఏమీ లేదు, అదొక ఇల్యూజన్ మాత్రమే, అదొక భ్రమ మాత్రమే. ఇదే మాటను మీరు ఆదిశంకరాచార్యులు చెప్పి ఉన్నారు, అది విని ఉంటారు. సరే, ఇప్పుడు వెంటనే అంటే అది మీ అనుభవంలో లేదు కాబట్టి పక్కన పెట్టండి. ఒక్క విషయాన్ని మాత్రం మీరు గ్రహించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇదంతా మీ లోపలికి వెళ్ళి unconscious, subconscious, collective unconscious, cosmic unconscious అని ఇదంతా మీరు నేర్చుకోవాల్సిన అవసరం లేదు, అదంతా తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇదో జస్ట్ ఊరికే మీకు కావాల్సిన దాన్ని మీరు క్రియేట్ చేసుకోవచ్చు. ఇదంతా జస్ట్ ఒక సబ్జెక్ట్. ఇంట్రెస్ట్ ఉంటే తర్వాత ఎప్పుడైనా మాట్లాడుకోవచ్చు, దాని గురించి డీప్ గా డిస్కషన్ చేసుకోవచ్చు. ఇట్లాంటివి ఉంటాయి. కొంచెం ఇంట్రెస్టింగ్, క్యూరియస్ గా ఉంటుంది కొంతమందికి, అది వేరే విషయం. బట్ నాకు ఇదంతా కాదు, నాకు డబ్బులు కావాలి, నాకు నేను కోరుకున్న కోరికలు తీరాలి, నా ఫ్యామిలీ బాగుండాలి, నాకు జాబ్ కావాలి. అలాంటి వాళ్ళు ఇదంతా నేర్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఓకే, ఎవరైతే those are curious they can learn.
సో కాకపోతే ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు మీ మనసులో ఉన్న ప్రతి దానికి రిఫ్లెక్షనే బయట జరుగుతున్నది. ఇదంతా నా క్రియేషన్. చుట్టూ చూడండి, మీరు మీ ప్రవర్తన ఎలాగుంది, మీ చుట్టుపక్కల వాళ్ళ ప్రవర్తన, మీరు ఆ క్షణంలో ఏ రకంగా స్పందిస్తున్నారు. ఇలా నెక్స్ట్ వచ్చే 24 అవర్స్ పాటు మీరు జపించాల్సిన మంత్రం this is my creation, ఇదంతా నా సృష్టియే. మీ మనసు ఒప్పుకోకపోవచ్చు, ఎందుకంటే మీ మనసుకు కూడా, మీ మనసులో ఉన్న విషయాలకు కూడా మీ మనసు కేవలం ఒక భాగాన్ని మాత్రమే చూస్తుంది. మనసు అంతటిని, జీవితం అంతటిని ఒక్కసారిగా చూడలేదు. సో కాబట్టి మనసు ఎప్పుడు కూడా లిమిటెడ్ గా ఉంటది. బట్ బియాండ్ the mind ఒక హయ్యర్ పవర్ ఉంటది. అండ్ అది మీ ట్రూ సెల్ఫ్, అదే మీ నిజమైన మీరు. శరీరము, మనస్సు, ఎమోషన్స్ వీటన్నిటికి మించి ఉంటుంది. సో ఈ లిమిటెడ్ మైండ్ తోటి ఆ అన్లిమిటెడ్ లైఫ్ ని మనం ఎక్స్పీరియన్స్ కాలేం. బట్ ఈ మనసు ఒప్పుకోదు. జీవితం అంతటిని కూడా మనసు అంత ఈజీగా అర్థం కాదు మనసుకి. మనసు అంటే ఆలోచన. మీరు ఒప్పుకున్నారా లేదా అనేది అనవసరం ఇక్కడ. మీ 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 యొక్క ఏమంటారు, మీ నమ్మకాలతో పని లేదు. ఇది సత్యం అంతే. ఈ సత్యంతో ఎవరైతే ఉంటారో వాళ్ళు కొద్ది రోజుల తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళ జీవితంలో ఫ్రీడమ్ వచ్చేస్తుంది. సో మీరు లాజిక్లకు అందదు, మీరు లాజికల్గా తర్కంగా ఆలోచించకండి. ఇది మ్యాథ్స్ ఫిజిక్స్ కాదు ఇక్కడ. లైఫ్ తర్కం ద్వారా, లాజిక్స్ ద్వారా జీవితాన్ని అర్థం చేసుకున్న ఏ ఒక్క వ్యక్తిని కూడా మీరు కనిపెట్టలేరు. సైన్స్ మాత్రం లాజిక్ ఉంటుంది, but life is complete illogical and magical and miraculous. అది ఉంటుంది అంతే, మన ఊహలకి ఎప్పటికీ అందదు. అది ఊహించే ప్రయత్నాలు చేయొద్దు, ఆస్వాదించాలి, ఆనందించాలి, ఎంజాయ్ చేయాలి. అట్లా ఆనందిస్తూ నవ్వుతూ ఆనందించే వాళ్ళకి జీవితం దాన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయకండి దేన్ని కూడా. అంటే డీప్ గా వెళ్ళి అర్థం చేసుకోవచ్చు, బట్ థింగ్ ఏంటంటే అర్థం చేసుకోవాలంటే మీ మనసు ఖాళీగా ఉండాలి. సొంత అభిప్రాయాలతో అసలు ఎప్పటికీ ఉండకూడదు. ఓకే, సో మీ లాజిక్స్ అన్నిటిని పక్కన పెట్టేసి, మీ మనసు ఒప్పుకుందా లేదా అనేదాన్ని పక్కన పెట్టేసి, మీ లైఫ్ లో జరుగుతున్న ప్రతి దాన్ని సృష్టించుకున్నది మీరే. అలాగనే తెలిసి సృష్టించుకున్నారని కాదు, తెలియకనే జరుగుతుంది. ఇన్ని రోజుల పాటు తెలియక సృష్టించుకున్నారు, ఇప్పుడు కాన్షియస్ గా మీరు మేనిఫెస్ట్ చేయబోతున్నారు. బట్ అలా కాన్షియస్ గా మీ ఫ్యూచర్ ని మీరు మేనిఫెస్ట్ చేయాలి అంటే ముందు ప్రెసెంట్ లో ఇప్పుడున్న ప్రతి పరిస్థితిని దీనంతటికి నేనే కారణం. అది మంచి జరిగిందా చెడు జరిగిందా? సరే, కొంతమంది అంటూ ఉంటారు, నేను మా ఫ్రెండ్కు హెల్ప్ చేద్దామని అప్పిస్తే తను నన్ను మోసం చేసి వెళ్ళారు, నేను ఇప్పుడు ఇన్ని అప్పుల్లో మునిగిపోయి నన్ను మంచి చేయడానికి పోతే ఇట్లాంటి చెడు, అది మీ క్రియేషనే, ఇది కూడా మీ క్రియేషనే. No logics.
This is your creation. అతను మోసం చేశాడు అని అంటున్నారు, మోసపోయారు. మోసపోవడాన్ని మీరు క్రియేట్ చేసుకున్నారు, డబ్బు లాస్ అవ్వడాన్ని మీరు క్రియేట్ చేసుకున్నారు. ఇది కొంచెం మనసు ఒప్పుకోకపోవచ్చు, కోపం కూడా రావచ్చు కొంతమందికి. దానికి దీనికి సంబంధం లేదు. మీ కోపము మీదే. కోపం తెచ్చుకుంటే కోపాన్ని ఎలా బయటకు పోగొట్టుకోవాలనే విషయాలకు సంబంధించిన కొన్ని మెథడ్స్ ఉన్నాయి. ఓకే, సో గిల్ట్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అయ్యయ్యో నేనే క్రియేట్, కొంతమందికి ఏమో అయ్యయ్యో నేనే క్రియేట్ చేసుకున్నాను, ఛీ ఎంత పెద్ద తప్పు చేసినా నేను వేస్ట్ అని అలా తిట్టుకుంటారు. ఇంకొంతమంది ఏమో కోపం తెచ్చుకుంటారు, ఏం మాట్లాడుతున్నారు అసలు, మొత్తం నేను సృష్టించుకున్నానా, నేను ఎంత మంచోనా తెలుసా, నేను ఎన్ని గొప్ప పనులు, ఆపండి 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 ఆపండి. ఇంకొకరేమో బాధపడతా ఉంటారు, ఛీ ఏంటిది అని. కోపము, బాధ, ఫస్ట్ ఇది కూడా మళ్ళీ మీ క్రియేషన్. అది జరిగిపోయింది, అది జరిగిపోయింది. తెలియకనే చేశారు, తెలిసి చేశారు అనట్లేదు. మనం కలలు కంటుంటాం, తెలియకనే ఎన్నో కలలు వస్తాయి. ఆ కల మీదే, మీకు తెలియనంత మాత్రాన ఆ కల మీరు సృష్టించుకోలేదు అనలేరు. ఆ కలలో ఏం జరుగుతుంది అనేది మీ స్పృహలో లేకపోవచ్చు, కానీ మీరే సృష్టించుకుంటున్నారు ఆ కళ అంతా కూడా. It's your dream. ఆ కలలో ఏం జరిగినా పూర్తి బాధ్యత మీదే. ఆనందపడ్డారా, సంతోషం ఉన్నారా, బాధపడ్డారా, భయపడ్డారా, అదంతా మీ కలే, మీ మనసులోకి వెళ్ళే వచ్చింది, అది మీ కలే. దాని మీద మీకు ఎలాంటి అధికారం లేకపోవచ్చు, ఏం జరుగుతుందో మీకు తెలిసి ఉండకపోవచ్చు. Everything is your creation. Next వచ్చే 24 అవర్స్ పాటు ఈ మాటను పట్టుకోండి. నెక్స్ట్ టెక్నిక్స్ గురించి ఏం వరీ కాకండి. లోపల భయాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, టెన్షన్లు ఉంటాయి, నెగిటివ్ ఉంటుంది, ఏం పర్లేదు, ఉండనివ్వండి, అన్నీ పోతాయి, సింపుల్గా పోతాయి. దానికోసం మీరు పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. నేను నెక్స్ట్ వచ్చే వాటిలో కొన్ని మెథడ్ చెప్తా. And you can free from fears and desires. And అంటే ఈ కోరికలు పోతే ఏ రకంగా మరి ఆ కోరిక మొత్తం పోతే నేను ఎట్లా మేనిఫెస్ట్ చేసుకోవచ్చు అనేది కొంతమంది డౌట్ ఉంటుంది. డిజైర్లెస్ స్టేట్ లో నుంచే మీరు కోరుకున్న దాన్ని ఇంకా ఈజీగా మేనిఫెస్ట్ చేయొచ్చు. ఓకే, నా next 24 hours this is my creation. Me family, me family members, వాళ్ళ ప్రవర్తన, కొలీగ్స్ అండ్ తర్వాత business people, partners, friends, their behaviour, their words and మీరు చూస్తున్న ప్రతిదీ, ప్రపంచం, భూమి, సూర్యుడు, క్రిమికీటకాలు, చెట్లు, గుట్టలు, ఎనిమల్స్, ప్రతిదీ మీ చుట్టూ ఉన్న ప్రతిదీ మీ సృష్టి. You are the creator. కానీ నిజంగా ఇది ఒక్కసారి అర్థమైతే నేనే కదా క్రియేటర్, నేను ఎందుకు వర్రీ కావాలి, నచ్చిందని సృష్టించుకోవచ్చు అని ఆరామ్స్గా ఉంటారు, సూపర్గా ఉంటారు. మీ లైఫ్ మీకు నచ్చినట్టుగా సృష్టించుకునే పూర్తి స్వేచ్ఛ మీకుంది. ఆ స్వేచ్ఛ మీ సొంతం కావాలంటే దానికంటే ముందు పూర్తి బాధ్యత మీరు తీసుకోవాలి. Without taking 100% responsibility you can't get the freedom. ఈ రెస్పాన్సిబిలిటీ, ఫ్రీడమ్ ఎట్లాంటివి అంటే కాయిన్ కి టూ వైప్స్ లెక్క, హెడ్స్ అండ్ టైల్స్ ఉంటే రెండు ఉంటాయి, లేకపోతే లేదు. ఎవరైతే ఫ్రీడమ్ కావాలనుకుంటున్నారో, భవిష్యత్తుకు సంబంధించిన పూర్తి జీవితం నా కంట్రోల్లో నాకు నచ్చిన విధంగా ఉండాలి అని అనుకుంటున్నారో అలాంటి వాళ్ళు ఫస్ట్ టేక్ కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ. నా లైఫ్లో జరుగుతున్న ప్రతి దాన్ని నేనే సృష్టించుకున్నా.
పూర్తిగా. ఇప్పటివరకు ఏం జరిగింది అనేది వదిలేండి. ఎన్ని రోజులకు లెక్క, అయిపోక లెక్క. ఒకవేళ కనుక మీరు కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే. సో నెక్స్ట్ 24 అవర్స్ ఛాలెంజ్ నేను మీకు ఇస్తున్నాను. 24 అవర్స్లో ఏమన్నా జరగనియండి, జరిగేదాన్ని జరగనియండి, మీరు కంట్రోల్ చేయకండి. Because you are the creators. నచ్చినట్టు సృష్టించుకునే స్వేచ్ఛ మీకుంది. ఓకే, ఏమన్నా జరగనివ్వండి, ఏం జరుగుతున్నా సరే, this is my creation, ఇదంతా నా సృష్టియే. మనసులో వీలైనంతగా దీన్ని అనుకుంటూ మీ హృదయం లోపలికి డీప్గా ఎంత దిగితే అంత మంచిది, ఎంత ఎంత నాటుకపోతే అంత మంచిది. అది మీలో ఉన్నటువంటి ఎంతో ఎంతో అన్కాన్షియస్నెస్ ని మేల్కొల్పుతుంది. మీరు మరింత స్పృహగా, అవేర్నెస్ గా, ఎరుకగా ఉండడానికి ఈ వాక్యం పనికొస్తుంది. నేను 7 డేస్లో 7 మెథడ్స్ చెప్తున్నాను. ఇందులో మీకు నచ్చిందని సెలెక్ట్ చేసుకోండి. ఇది ఈ రోజు ట్రై చేయండి. ఇలా అనడంలో మీకు మంచిగా అనిపిస్తుంది, ఇది కరెక్టే అనిపిస్తుంది అంటే దీంతోనే జర్నీ చేయొచ్చు. నచ్చిన రోజు జర్నీ చేయొచ్చు. ఊరికి ఒకరోజు ట్రై చేయండి, నచ్చలేదా వదిలిపెట్టండి. ఇది మీకోసం కాదు, ఈ పద్ధతి మీకోసం కాదు, మీకు ఇంకో పద్ధతి ఉంటుంది. ఎందుకంటే అన్ని పద్ధతులు పాటించాలని ట్రై చేయకండి. ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క స్వభావంతో ఉంటాడు. ఆ స్వభావాన్ని బట్టి మనం టెక్నిక్ ని, మెథడ్ ని చూజ్ చేసుకోవాలి. మీ స్వభావానికి తగ్గట్టుగా మీరు మెథడ్ ని చూజ్ చేసుకోవాలి. ఏదో మంచి జరుగుతుంది కదా, ప్రయోజనం వస్తుంది కదా, ఇక తప్పదు కాబట్టి ఆ టెక్నిక్ ని మీ మీద బలవంతంగా రుద్దుకుని ఏదో భవిష్యత్తులో రాబోయే మంచి కోసం మిమ్మల్ని మీరు ఇప్పుడు టార్చర్ చేసుకోకండి. You are the creator, గుర్తుపెట్టుకోండి. మీరే సృష్టికర్త, అన్ని మీరు కోరుకున్నట్టు జరుగుతాయి. మీకు ఇది అర్థమవుతుందో లేదో నాకు తెలియట్లేదు, కానీ మనమే క్రియేటర్స్. మీ లైఫ్లో జరుగుతున్న ప్రతి దాన్ని మీరు సృష్టించుకోవచ్చు. ఎలా అని మాత్రం అడగండి, నాతో కలిసి జర్నీ చేయండి. ఆటోమేటిక్గా ఈ 7 డేస్ అలా ఉండండి. నేను రెగ్యులర్గా 7 డేస్ వీడియోస్ పెట్టచ్చు, మధ్యలో గ్యాప్ ఇవ్వచ్చు. బట్ ఒకవేళ మధ్యలో ఏమైనా గ్యాప్ వచ్చినా ఆ ముందు చెప్పిన దాంతోనే కనెక్ట్ అవుతూ దాన్నే కంప్లీట్గా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఇప్పుడు ప్రాక్టీస్ ఏంటంటే మనసులో ఒక మాట, ఇదంతా నా సృష్టియే, ఇదంతా నా సృష్టియే, this is my creation, this is my creation, ఇదంతా నేను సృష్టించుకున్నదే. అలాగని బాధపడకండి, గిల్ట్గా ఫీల్ కాకండి, ఏం పర్లేదు. Thank you very much. Have a great day. Bye.